కృపగల దేవ, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి మమ్మలను రక్షించి మా పట్ల మీరు కృప చూపెడుతూ దినదినము ఆత్మీయంగా బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్న మా యేసయ్య, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఎనలేని భాగ్యమును మాకు మీరు ప్రసాదించారు. యెహోవాని దేవునిగా కలిగిన ప్రజలు భాగ్యవంతులు అని చెప్పినట్టు తండ్రి, మేము నిజంగా భాగ్యవంతులమే. ప్రపంచంలో ఉన్నతమైన మిమ్మను మేము ఎరుగుటకు కృప చూపెడితిరి. ఈ రోజున ప్రత్యేకంగా వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి వారి మీద మీ కృప సమృద్ధిగా కుమ్మరించండి. ముఖ్యంగా ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి తండ్రి. నిజమైన ప్రజలు నా ప్రజల మీద ప్రేమ కలిగి ప్రజలకు సహాయము చేయాలి అనుకుంటున్నటువంటి నాయకులు ఎవరో మీరు ఎరుగుదురు. ప్రతి రాజ్యము రాజ్యాధికారము మీ వలన కలిగినదే. ప్రతి అధికారం మీ వలన కలిగినదే. మీరు లేకుండా ఏ అధికారము కలగలేదు ప్రభా. మీరే చక్కటి నాయకులను ప్రసాదించుమని, జనులు ఆ రీతిగా ఎన్నుకొనుట కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ప్రియులారా, ఇజ్రాయేలు రాజు యూదా రాజు సిరియా మీదికి యుద్ధానికి వెళ్ళారు. అక్కడ తాము రామోతుని తీసుకోవాలని, రామోత్ గిలాదుని, గిలాదులో ఉన్నటువంటి రామోతుని తమ వశం చేసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళారు. రామోతు అంటే ఉన్నతమైన స్థలమని చెప్పాను. నేను ఈ విషయాన్ని మీతో మాట్లాడడం మర్చిపోయాను. యూదా రాజునేమో రాజవస్త్రాలతో యుద్ధానికి రమ్మని, తానేమో మారువేషంతో యుద్ధానికి వస్తానని ఇజ్రాయేలు రాజు అహాబ్ చెప్పాడు. అయితే ఇజ్రాయేలు రాజు చెప్పినట్లుగానే ఆయన యూదారాజు రాజవస్త్రాలతోనూ ఇశ్రాయేలు రాజు మారువేషంతో బయలుదేరారు. ప్రియులారా, గమనించాలి, యుద్ధము మనకు శత్రువైన సాతానుడితో. మారువేషాలు పనికిరావు. మనకు దేవుడు ఏ వేషం ఇచ్చాడో, ఏ కృప ఇచ్చాడో, మనకు దేవుడు ఎంత బలమిచ్చాడో, మనమెంత ప్రభు మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నామో, ఎంత కృప కలిగి ఉన్నామో సాతానుడు బాగా ఎరుగును. మారువేషాలు పనికిరావు. ఈ దినాన మారువేషాలు ఎక్కువైపోయాయి. దయచేసి గమనించాలి. చూడండి, చాలామంది నా వయసు నా వయసు కంటే తక్కువ ఉన్నవారు చాలామంది తల వెంట్రుకలు మెరిసిపోయాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, వృద్ధులకు నెరసిన వెంట్రుకలు ఘనత అని చెప్పాడు. నెరసిన వెంట్రుకలు వృద్ధులకు కిరీటం వంటిది అని కూడా చెప్పాడు. అయితే చాలామంది ఈ రోజున నెరసిన వెంట్రుకలకు రంగులు వేసుకుంటూ ఉన్నారు. అంటే వేషం మార్చారు. వేషం మార్చి అరవై ఏండ్ల వ్యక్తి, డెబ్భై ఏండ్ల వ్యక్తి ముప్పై ఏండ్ల కుర్రోడుగా మారుతూ ఉన్నాడు. వేషం మార్చి మేకప్ వేసుకొని డ్రస్సులు మార్చుకొని ముప్పై ఏండ్ల కుర్రోడుగా జనం మధ్యన కనిపిస్తూ ఉన్నాడు. అది ప్రసంగికుడు కావచ్చు, పాటగాడు కావచ్చు, వాయిద్యగాడు కావచ్చు, ప్రతి ఒక్కటి సాతానుడితో యుద్ధమే. సాతానునితో యుద్ధం చేసేటప్పుడు మారువేషాలతో యుద్ధానికి వెళ్ళొద్దండి. మారువేషం వేసుకున్నటువంటి ఈ యొక్క ఇశ్రాయేలీయుల రాజు చూడండి, ఆయన ముప్పై తొమ్మిదవ వచనంలో అతడు కట్టించిన దంతపు ఇంటిని గూర్చియు అతడు కట్టించిన పట్టణములను గూర్చి ఇశ్రాయేలు రాజు వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది.
ప్రియులారా, బాగా గమనించాలి. అతడు దంతపు ఇండ్లు కట్టించాడు, నగరాలు పట్టణాలు కట్టించాడు. దేవుని పిల్లలు ఆలోచించాలి. పట్టణాలను, దంతపు ఇండ్లను కట్టించినటువంటి ఆయన, దంతపు ఇంటిని కట్టించిన ఆయన మారువేషంతో ఉన్నాడు. ఈ రోజున చాలామంది మారువేషం వేసుకొని చాలా సంపాదిస్తూ ఉన్నారు. గొప్ప గొప్ప ఇండ్లు కడుతూ ఉన్నారు, గొప్ప గొప్ప భవనాలు కడుతూ ఉన్నారు, భవంతులు కడుతూ ఉన్నారు. ఎంతో ఎంతో గొప్ప గొప్పగా చలామణి అవుతూ ఉన్నారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పిల్లలుగా మిమ్మ మీకు నా మనవి, దయచేసి మారువేషంతో సంపాదించకండి. యుద్ధభూమిలో గురి లేకనే మనల్ని ఎవడో కొడతాడు, కొట్టి మనం చనిపోవలసి వస్తుంది. మన తరువాత దాన్ని ఎవడు ఏ రీతిగా అనుభవిస్తాడో తెలియదు. నువ్వు కట్టిన దంతపు ఇల్లైనా, నువ్వు కట్టిన పట్టణాలైనా వాటికి విలువేముంటుంది? ప్రియులరా, నీ మరణం ఎలాగుంటుంది అని ప్రజలు ఆలోచిస్తారు. అంతేకాని నువ్వు చేసిన కార్యాలను గూర్చి ఎవరు పట్టించుకోరు. ఈ రోజున ఇశ్రాయేలు రాజు దంతపు ఇంటిని కట్టి పట్టణాలు కట్టించాడు. కానీ అతడు మారువేషంతో వెళ్ళి యుద్ధంలో చనిపోయాడు. చాలా విచారకరమైన సమాచారం. యూదారాజైన యెహోషాపాతు గురించి మీకు నిన్నటి దినాన చెప్తూ వచ్చాను. తన తండ్రి అయిన ఆసా దినములలో శేషించి ఉండిన పురుషగాములను అతడు దేశంలో నుండి వెళ్ళగొట్టేశాడు. ఆ కాలమందు ఏదో దేశమునకు రాజు లేకపోయాను, ఎదోము దేశమునకు రాజు లేకపోయాను. ప్రధాని అయిన ఒకడు రాజ్యపాలనము చేయుచుండెను. యెహోషాపాతు బంగారము తెచ్చుటకై ఓఫీరు దేశమునకు పోవుటకు తర్షీషు ఓడలను కట్టింపగా ఆ ఓడలు బయలుదేరక ఎసోన్గేబేరు నొద్ద బద్దలైపోయాయి. అహాబు కుమారుడైన అహజ్యా నా సేవకులను నీ సేవకులతో కూడా ఓడల మీద పోనిమ్మని యెహోషాపాతును అడగ్గా యెహోషాపాతు దానికి ఒప్పుకోలేదు. ప్రియులారా, గమనించాలి, దేవుని రాజులు యెహోషాపాతు తన తండ్రి అయిన ఆసా అనుసరించినట్లుగా దైవ మార్గాల్ని అనుసరిస్తూ వచ్చాడు. చాలా మంచిది. అతడు ఓడలతో వ్యాపారం చేయాలని, తర్షీషు ఓడలతో వ్యాపారం చేయాలని ప్రియులారా గమనించాలి. తర్షీషుతో సొలొమోను రాజు కూడా వ్యాపారం చేశాడు. బంగారము, కోతులు తదితరములైన విలువైన వస్తువులు ఇలాంటి వాటితో వ్యాపారం చేస్తూ వచ్చాడు. అయితే యెహోషాపాతు కూడా ఆయన కూడా తర్షీషు వ్యాపారం చేయాలని ఓడలు కట్టినప్పుడు బయలుదేరక ఎసోన్గెబెరునొద్ద బద్దలైపోయాది. అహాబు కుమారుడైన అహజ్యా నా సేవకులను నీ సేవకులతో కూడా ఓడల మీద పోనిమ్మని యెహోషాపాతుని అడిగాడు. యెహోషాపాతు దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే అతని తండ్రితో కూడా కలిసి యుద్ధానికి వెళ్ళి చాలా నష్టపోయాడు. ఇప్పుడు ఆ ఇశ్రాయేలు రాజు కుమారుడైన అహజ్యా ఈ యెహోషువతో అంటాడు, నీ సేవకులు నా సేవకులు కలిసి వెళ్తారు అంటే ఆయన ఒప్పుకోలేదు. ఒక మంచి పని, తనకు నష్టం కలగజేసిన వారితో స్నేహం చేయడం ఇష్టం లేకుండా పోయాది. ఎప్పుడు నీకు నష్టం కలిగిన వారితో వ్యాపారాలు సహవాసాలు చేయకూడదు. యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించాడు. పితరుడైన దావీదు పురమందు తన పితరులతో కూడా పాతి పెట్టబడ్డాడు. అతని కుమారుడైన యెహోరాము అతనికి మారుగా రాజయ్యాడు. యెహోషాపాతు మరణం తరువాత యెహోరాము రాజయ్యాడు. అహాబు కుమారుడైన అహజ్యా యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరమందు షోమ్రోనులో ఇజ్రాయేలును ఆరంభించాడు. రెండవ సంవత్సరం ఇజ్రాయేలీయులను ఏలాడు. అతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన తల్లిదండ్రుల ఇద్దరు ప్రవర్తన ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము ప్ర ప్రవర్తనను అనుసరించి ప్రవర్తించుచూ వచ్చెను. అతడు బయలుదేవతను పూజించుచు వారికి నమస్కారం చేయుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటి చొప్పున జరిగించు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించాడు. మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పూర్తయ్యాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.